మామూలు మనిషివా, మాధవుడవు కావా, నన్నెరుగని వాడివా, నా స్వామివి కావా, పురుషోత్తమా పురుషోత్తమా, నన్నెంత పరీక్షించిన పరంధామా, నీ సన్నిధి విడిపోదునా, నిన్నెరుగని దాననా నీ దానిని కానా, మాధవా కేశవా మహాదేవ దేవా.
జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. హే గొర్రెల్స్, హాయ్. అయితే మీకు ఈరోజు నేను ఒక విషయం చెప్తాం అనుకుంటున్నాను. ఏంటంటే అమర్ గౌడ్ గారు మన సబ్స్క్రైబరు, ఆయన అడిగినట్టుగా ఒక ప్రశ్న అడగమన్నారు. ఏంటంటే ఆ ప్రశ్నకు సమాధానం చెప్పే వాళ్ళకి 10,000 బహుమతి ఇస్తారట. ఏంటంటే మేరీ తల్లి తండ్రి ఎవరు బైబిల్ ప్రకారంగా? ప్రశ్న అర్థమైంది కదా? బైబిల్ ప్రకారంగా మేరీ తల్లి తండ్రి ఎవరు? ఆ ప్రశ్నకు సమాధానం చెప్పిన వాళ్ళకి ఆయనే ఇస్తారట 10,000 బహుమతి. మరి చూసుకోండి, ఎవరైతే చెప్పగలిగితే వాళ్ళకైతే ఆ 10,000 దక్కుతుంది. మరి ఆలోచించుకోండి. అయితే ఇంకో విషయం ఏంటంటే ఈ గొర్రెలు ఉన్నాయి కదా, మరి ఎందుకు అలా పీక్కుంటారు ఊరికని? నేను దొరుకుతాను, నన్ను చంపేస్తారు ఏంటారు మీరు? ఎలాగుందంటే <laughs> మీరు పెట్టే కామెంట్లు ఎలాగుంటాయి సినిమాల్లోన, విలన్కి హీరో దొరకకపోతే ఆడు తన్ని వెళ్ళిపోయిన తర్వాత హీరో దొరకకపోతే ఎలాగైపోతాడు, ఏ కదా అలాగ అయిపోతున్నారా. ఏ మీ బాధ ఏంటారు అసలు నాకు అర్థం కాదు. చించుకుంటారు ఎంత కామెంట్లు. నేనేమో సింపుల్గా అసలు ఒక్కొక్క కామెంట్గా నేను రిప్లై కూడా ఇవ్వట్లేదు. ఎందుకు అలా పిచ్చెక్కిపోతున్నారు? ఏంటి మీ బాధ ఏంటి చెప్పండి. ఇప్పుడు నేను వీడియోస్ ఆపేలా? చెప్పండి అసలు మీ బాధ ఏంటి చెప్పండి నాకు. ఎందుకు అలా ఎర్రెక్కిపోతున్నారు ఊరికాను? పిచ్చి పిచ్చోళ్ళగా తయారవుతున్నారు. ఏడు మీకు అసలు మైండ్కి ఏటి వస్తే అది పెడుతున్నారు. నేనేమో ప్రశాంతంగా ఉన్నారు, మీరేమో పిచ్చోళ్ళలాగా ఊరికి పిచ్చి పిచ్చి కామెంట్లు అన్నీ పెడుతున్నారు. అదనమాట సంగతి. అయితే ఇంకో విషయం ఏంటంటే ఇంకెవడో పెట్టాడు కామెంటు, కృష్ణుడు, రాముడు, శివుడు, మన కృష్ణుడు గురించి అందరి గురించి బ్యాడ్గా పెట్టాడు. వాళ్ళు ఏం చేశారు, ఇది కాకుండా వాళ్ళు ఏం చేశారు మన కృష్ణుడి గురించి ఇంకా వాగుతుంటారు కదా, కొంచెం ఎక్స్ట్రా వాగాడు. వాగిన తర్వాత మన కరుణాకర్ గారు, లలిత్ కుమార్ గారు ఈ దేశానికి పట్టిన చీడ పురుగులట. మేమంతా చచ్చిపోతాట, దేశం ప్రశాంతంగా ఉంటుందట, మేమందరం చచ్చిపోతే నువ్వే చేస్తావరా, ఏసుకేసిన మేకలు పీక్కొంతావు ఇటు ఏసుకేసు మేకులు పీక్కొంతవా? ఓ లెగిసిపోగలరు, అసలే ప్రేతాత్మ ఎండబెట్టగలడు. ఇదనమాట. మేమందరం మేము కృష్ణుడు, రాముడు, శివుడు, ఇవన్నీ వేస్ట్. వీళ్ళందరూ ఏం చేశారు, ఏం చెప్పారు, ఏమి సూక్తులు చెప్పారు? మరి మేమందరం పోయిన తర్వాత అవన్నీ వాటికి మేము మా హిందువుల్ని మేము కాపాడుకోవడం కోసం, మా Hindu dharma కోసం మేము చెప్తుంటే మేమందరం చచ్చిపోలే. చచ్చిపోతే నువ్వే టేకలు పీకుతావు ఎక్కడ వచ్చి? ఎవరిని తెచ్చింది లేడతావు ఈ దేశంలోన? నా దేశంలో పుట్టిన ఇప్పుడు రాముడు కృష్ణుడు వీళ్ళందరూ ఉన్నారంటే ఈ దేశంలో పుట్టినారు. వాళ్ళని పంపించేసి నువ్వేమన్నా తెచ్చి ఇక్కడ ఎడతావురా? ఎవరిని తెచ్చి ఎడతావు? ఏ చెప్పు, ఏం చేస్తావు నువ్వు? మరి ఆ తర్వాత నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు? మేకలు పీక్కుంటావు? చెప్పరా, ఏం పీక్కుంటావు? లలిత్ కుమార్ గారు వీళ్ళందరూ మీరు దేశానికి పట్టిన చీడ పురుగులు. మీరు కదా చీడ పురుగులు, మిమ్మల్ని తగులుదాము కదా మా ప్రయత్నాలు. మీ నుంచి మా హిందువులను కాపాడుకుందామని కదా మా ప్రయత్నాలు. ఎందుకురా మీ దగ్గర ఆన్సర్లు ఉండవు, సబ్జెక్ట్ ఉండదు, తిరిగి మమ్మల్ని అంటారు. మా దేశంలో పుట్టిన భగవంతుడిని ఇక్కడ రాముడు కృష్ణుడు అందరు ఇక్కడ పుట్టారు. వాళ్ళ అవసరం లేదు నీకు. వాళ్ళ కోసం మేము మా ధర్మరక్షణ కోసం మేము మాట్లాడుతుంటే మేము అందరం చచ్చిపోవాలి. నువ్వు ఏకలు పీకుదువురా ఇక్కడ, నువ్వు అందరూ ఉన్నావు ఏకలు మేకలు పీక్కొని కూకుంటావు కానీ చెత్త నా కొడక పిచ్చెక్కిపోతున్నారు ఊరికాను. ఏడు మీ బాధ ఏంటి? మీరు ఎన్ని చేసినా మేము మా పని మేము చేస్తూనే ఉంటాం. ధర్మో రక్షతి రక్షిత, మా భగవంతుడు మా వెనకుడు మమ్మల్ని కాపాడుతూనే ఉంటాడు. నేను చెప్పాను కదా చిన్మయ కృష్ణదాస్ గారు అక్కడ ఒక దేశాన్నే వణికేస్తున్నారని. ఇంకింతే మీరు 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 ఎలాంటి అంటే ఉంటారు కదా గుంపుగా, పందుల గుంపు అనమాట మీది. ఈ విధమైనటువంటి దరిద్రమైనటువంటి కామెంట్లు వేసుకొని రావడం తప్ప మీరేమి సాధించలేరు. ఇదేంటంటే మీ బేడ కామెంట్లు ఎట్టేసి ఇవన్నీ చేస్తుంటే ఇది ఆడదాయి కదా, దీనికి రకాలుగా ట్రోల్స్ చేసేసి ఇవన్నీ చేస్తే ఎక్కడికో వెళ్ళిపోద్ది, ఇంక వీడియోస్ అయిపోద్ది అని చెప్పేసి నేను వెళ్ళిపోతాను అనుకుంటున్నారా? దేవా దీన బాంధవా అసహాయురాలరా కావరా అని వెళ్ళిపోతాం అనుకుంటున్నారా? తోలు తీస్తాం, అర్థమైందా? మీరేం పీకిసింది ఏం లేదు. మీకు అవకాశం ఉంటే మీరు వీడియోస్ పెట్టుకోండి రా మా దేవుళ్ళ మీద, మీరు కౌంటర్ ఇవ్వండి రా దమ్ముంటే. పిచ్చి దేవుడి ప్రశ్నలన్నీ అడగడం కాదు, పిచ్చి దేవుడి కామెంట్స్ అన్ని పెట్టడం కాదు, అర్థమైందా? మీరు డాన్సింగ్ రికార్డింగ్స్ డాన్స్లు ఏట్రా అసలు నాకు అర్థం కాదు, ఎందుకు అలా పిచ్చి అయిపోతున్నారు? రికార్డింగ్ డాన్స్లు ప్రతి ఆదివారం చర్చికెళ్ళి చేసింది మీరు, పాస్టర్లతోటి మీరు, మీ అందరు మీ ఫ్యామిలీస్ అందరు కలిసి వెళ్ళి చేస్తారు రికార్డింగ్ డ్యాన్సులు, మేం కాదు, అర్థమైంది? అంటే ఏదో ఒక విధంగా బురద చల్లాలి. మీరెంత బురద చల్లినా ఎంత చేసినా మా వైపున భగవంతుడు ఉన్నాడు, ధర్మం ఉంది. ధర్మాన్ని రక్షిస్తే ఆ ధర్మమే మమ్మల్ని కాపాడుతుంది, అర్థమైందా? మీరు పీక్కోవడమే, కింద మీద పీక్కొని మీరు చేయగలిగింది ఏమీ లేదు. కరుణాకర్ గారు లలిత గారు చచ్చిపోలే, మేమంతా మా Hindu dharma గురించి మాట్లాడడం చచ్చిపోలే.
మీరు పీక్కుందిర్రా ఇక్కడ తర్వాత. మేము లేకపోతే అసలు మీకు మిగతా వాళ్ళు అయితే తగిలి తగిలి ఎండబెట్టి ఎండబెట్టి కొడతారు. మేము ఇంకా ఇక్కడ ఉన్నాం, హిందువులు ఉన్నాం కాబట్టి మీరు ఇంకా రక్షించబడుతున్నారు. అర్థమైందే? మాకు మేము సపోర్ట్గా మేము ఉన్నాం కాబట్టి మీరు ఇంకెలాగున్నారు. మేము కూడా లేమనుకో, మీకు ఉన్నారు కదా ఇంకొక మతం, మిమ్మల్ని ఎండబెట్టి ఎండబెట్టి కొడతారు వాళ్ళు. అప్పుడు మా అవసరం వస్తుంది మీకు, అప్పుడు మేము కావాలి మీకు. అర్థమైందా? అర్థమైంది కదా మీకు నేను చెప్పిన మాటలు. మేము ఉన్నాం కాబట్టి మీకు ఇంకా రక్షణ దొరుకుతుంది. మేమే కనుక లేకపోతే మీకు ఎత్తు గొడ్డలు ఇప్పుతంటారు వాళ్ళు. దేశం నుంచి వెంటనే ఎండ పెడతారు, మొత్తం వాళ్ళే ఆక్రమిస్తారు. చెత్తనా కొడకల్లారా. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడండి రా, మీకు దమ్ముంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడండి. పీకలు కోసేసి చేతులు ఎట్టేసి పంపిస్తారు వాళ్ళు. అర్థమైందా? పిచ్చినా కొడకల్లారా. ఎందుకురా పిచ్చి అయిపోతున్నారు? బ్రిటిష్ వాళ్ళు పుట్టారా మీరు? రాముడు, కృష్ణుడు, ఈశ్వరుడు అందరూ ఇక్కడ ఏం పీకారు? నువ్వేం పీకుతానురా? నువ్వేం పీకుతాను? పీకడానికి వచ్చావు నువ్వు. ఎవరు అసలు పోనీ పీకినోడు ఎవడు? ఆడెవడో మాకు చెప్పురా. ఎవరు ఏం పీకారు ఇక్కడ? ఈ దేశంలో పుట్టినోడు పీకలేదు, ఇంకో దేశంలో పుట్టినోడు పీకుతాడా వచ్చి ఇక్కడ? అసలు నువ్వెవరు పుట్టావు? నువ్వెవరు పుట్టావు? హిందువుకు పుట్టావా లేకపోతే అక్కడ ఉన్నోడికి పుట్టావా? ఎవరు పుట్టావు నువ్వు? ఇక్కడ ఇండియా గురించి మాట్లాడతారు చెత్తనా కొడకలారా. మీకు ఒరే మీకు రోషం ఉంటే ఇండియా వదిలేసి వెళ్ళిపోండి రా, ఇండియా వదిలేసి వెళ్ళిపోండి. మీరు మొక్కునోడు ఎక్కడ పుట్టాడో అక్కడికి వెళ్ళి మాట్లాడుకోండి, వెళ్ళిపోండి అక్కడికి, మూటములు సర్దుకుని వెళ్ళండి. సిగ్గు లజ్జ లేదా మీకు? మా దేశం నుండి మాట్లాడుతున్నారు, మా తిండి తింటూ. ఎవరింటికి వచ్చి ఎవరు మాట్లాడుతారు అంటారు కదా, నువ్వు ఎవరు ఏ దేశంలో పుట్టి ఎవరు పుట్టుక గురించి మాట్లాడుతున్నావురా నువ్వు? ఒక్కొక్కడికి గొడ్డలిప్పు తంతం ఏటనుకుంటారు. ఇక్కడ మా భగవంతుడి గురించి కానీ మా దేశ నాయకుల గురించి కానీ సొల్లు కబుర్లు కానీ ఆడారా, పిచ్చి వాగుళ్ళు కానీ వాగారంటే ఎవడికి పుట్టారా మీరు? హిందువుకు పుట్టలేదా? తొక్కదేస్తాం నా కొడకల్లారా. ఆడదాయి ఆడదాయి ఏంటంటే వెళ్ళిపోతారు కొంటారు, గుండర్లిప్పు తంతం ఏటనుకోను. ఇండియా గురించి, Hindu ఇక్కడ పుట్టిన గురించి, దేవుళ్ళ గురించి కానీ దేశ నాయకుల గురించి కానీ మాట్లాడితే అర్థమైందా? పిచ్చి నా కొడకల్లారా. జై శ్రీరామ్, జై హింద్.